నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామంజల్ అండి. నా ఫోన్ నెంబర్ 6303666167 అండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉండండి. వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్యాక్స్ కట్టి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆంధ్ర తెలంగాణలో ఎవరైనా సరే. ఒకసారి దీని డీటెయిల్ చెప్తాను. FORD ecosport Titanium plus అండి. ఈ వెహికల్ వచ్చేసి 2017 model, 59,000 kilometer తిరిగిందండి. 5,80,000 ఆస్కింగ్ ప్రైస్ అండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మిస్ అవ్వద్దండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, వెహికల్ అయితే ఎంత నీట్గా ఉందో. సిల్వర్ కలర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్లు వచ్చేసి 90% టైర్లు, ఆల్ నాలుగు టైర్లు కూడా 90% ఉన్నాయండి. 90%. రైట్ సైడ్ వ్యూ అండి. వెహికల్ చిన్న వంక పెట్టనీకి లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక నాలుగు టైర్లు కూడా మీకు కొత్తవి ఉన్నాయి. స్టెప్ని అయితే అన్యూజ్డ్ ఉంది. మీకు డిక్కీ చూడండి ఒకసారి. ఎక్కడ కూడా లేబుల్స్ కూడా ఏమి పోలేదండి. కంపెనీ నుంచి వచ్చినాయి ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. మీకు డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఎక్కడ రస్ట్ కానీ ఏమి కానీ ఏం రాలేదండి. టూల్ కిట్ అయితే అసలు వాడలేదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అండి, డీజిల్ వెహికల్ ఇది. మీకు 1 లీటర్కి 18 నుంచి 20 కిలోమీటర్స్ వరకు మైలేజ్ వస్తుంది. నేను వాడే వెహికల్ కూడా ఇదేను, అందుకే అంత గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను. 2017 model, 58,000, 59,000 kilometres తిరిగింది. నాలుగుటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. 5,85,000 ఆస్కింగ్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు తొందరగా కాల్ చేసి దీన్ని బుక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. లోపల ఇంటీరియర్ చూపిస్తాను. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి దీనికి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి అండి. సింగిల్ టచ్ సెల్ఫ్ అయిపోయిందండి. 58,274 కిలోమీటర్లు తిరిగిందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నాలుగు పవర్ విండోలు వర్కింగ్లో ఉన్నాయి. గేర్లు కూడా చాలా స్మూత్ ఉన్నాయి. క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఏసీ అయితే చిల్డ్ ఏసీ వస్తుందండి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్లో ఆమ్రెస్ట్ ఉంటుంది. స్టీరింగ్ కూడా కంట్రోల్స్ ఉంటాయండి దీని మీద అన్ని. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎటువంటి నాయిస్ లేదు. వెహికల్ అయితే వంక పెట్టనీకి లేదండి. ఈ బడ్జెట్లో ఇంత ఇలాంటి కార్ అయితే రాదండి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఏమి కూడా ఇంత ఏమి ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ కాలేదండి.
సీటు కవర్లు 100కి 100% ఉన్నాయండి. సీటు కవర్లు 100కి 100% ఉన్నాయి. సీట్లు అయితే చాలా బాగున్నాయి. ఇంటీరియర్ చాలా బాగుంది. కిలోమీటర్లు చాలా తక్కువ ఉంది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి. వెహికల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా బాగుంది. కంపెనీ లేబుల్స్ కూడా అలానే ఉన్నాయండి. యాప్రాన్స్ కంపెనీ పేస్ట్తో ఉన్నాయి. ఇంజన్ అయితే 1000 కిలోమీటర్ల నుంచి 1500 కిలోమీటర్లు ఆపకుండా కొట్టచ్చండి. తోలే వాళ్ళు ఉంటే 1000 కిలోమీటర్ల వరకు ఆపకుండా బండి డ్రైవ్ చేయొచ్చు. ఎందుకంటే నా ఓన్ వెహికల్ ఇదే కాబట్టి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. వెహికల్ అంటే ఎక్సలెంట్ వెహికల్ సార్. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దు మీరు. ఈ వెహికల్ దీని ముందు బ్రిజా దేనికి పనికిరాదండి, అట్లుంటుంది. ఓకే అండి, వెహికల్ చూశారు కదా. Ford EcoSport Titanium Plus 2017 model, 59,000 కిలోమీటర్లు తిరిగింది. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 5,85,000 చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుందండి. వెహికల్ అయితే అస్సలు వదిలిపెట్టదండి ఎవరు చూసినా కానీ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 6303666167 అండి. కాల్ చేసి వెహికల్ బుక్ చేసుకోండి. ఓకే అండి.